మనం లాస్ట్ రెండు వారాలుగా మదనపల్లి సబ్ డివిజన్ లిమిట్స్లో వివిధ డెకో ఆపరేషన్లు చేసి మరియు సమాచారం పెట్టి ఒక హ్యూజ్ పెద్ద గాంజా నెట్వర్క్ని మనం వెతికి తీయడం జరిగింది ఈ క్రమంలో నిన్న సాయంత్రం మనకి ముగ్గురు ఇంపార్టెంట్ గంజాయి ముద్దాయిలు కమర్షియల్ క్వాంటిటీ గాంజాతో సుమారు ఇరవై ఒక్క కేజీలు ఎనిమిది వందల గ్రాములు గాంజాయితోని పట్టుబడడం జరిగింది ఇందులో ముఖ్యమైన వ్యక్తి జాఫర్ అలీ కింద గుర్తించాము మరియు వాళ్ళ గ్యాంగ్ పెడ్లర్స్ కనెక్షన్స్ అన్ని కూడాను ఇందులో పెట్టడం జరిగింది ఇందులో ముగ్గురు ముద్దాల్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది వీళ్ళ దగ్గర నుండి రెండు బైక్స్ మూడు సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది ఈ గాంజాయి అమౌంట్ టోటల్ ఇది కాస్ట్ వర్త్ వచ్చి సిక్స్ ల్యాక్ థర్టీ థౌసండ్ ఈచ్ కేజీ ఆఫ్ గాంజా థర్టీ థౌసండ్ కేజీస్ కి థర్టీ థౌసండ్ రూపీస్ అమ్ముతున్నారు అండ్ సెల్ ఫోన్స్ అండ్ బైక్స్ వచ్చి అరౌండ్ సుమారు రెండు లక్షలు ఉంటుంది ఇందులో ఇద్దరు వ్యక్తుల మీద ఆల్రెడీ ముందు గాంజా కేసులు ఉన్నాయి వాళ్ళు ఇంతకుముందు నుండి దీనిలో ఇన్వాల్వ్ అయి ఉన్న వ్యక్తులు సో వాళ్ళ మీద కూడా నిఘా పెట్టడం జరిగింది అండ్ దీనిలో మనకి పట్టుబడడం జరిగింది ఈ క్రమంలో లాస్ట్ వన్ వీక్లో మనం ట్వంటీ సెవెన్ కేజెస్ ఆఫ్ గాంజాని పట్టుకోవడం జరిగింది ట్యుమ్ల టూగా ఫోర్ టు ఫైవ్ కేజెస్ పెట్టి తొమ్మిది మంది పది మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగిందండి లాస్ట్ వన్ వీక్లో ఇదంతా కూడా మదనపల్లి రెండు అరౌండ్ లోని జరుగుతున్న గంజాయి స్మగ్లర్స్ పెడ్లర్స్ అండ్ మెయిన్ కింగ్ పిన్స్ ని ఇందులో పెట్టడం జరిగింది అండ్ ఇరవై మంది మనకి సుమారుగా కన్జ్యూమర్స్ని కూడాను మనం ఐడెంటిఫై చేయడం జరిగింది వాళ్ళందరూ కూడా కొద్దిగా మైనస్ కొంతమంది అరౌండ్ ట్వంటీస్ అండ్ ట్వంటీ ఫైవ్ ఏజ్ కేటగిరీలో ఉన్న వ్యక్తులు వాళ్ళందరినీ కూడా చిత్తూరు డిఎడిషన్ సెంటర్ని సెంటర్కి పంపించడం జరిగింది వాళ్ళ పేరెంట్స్తో కూడా మాట్లాడి ఈ గంజాయికి దూరంగా పిల్లల్ని ఉంచడం అండ్ వాళ్ళ రిలేటివ్స్ని దూరం పెట్టడానికి మేము వాళ్ళ చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఈ సందర్భంగా నేను అన్నమయ్య జిల్లా ప్రజలందరికీ చెప్పబోయేది గంజాయికి దూరంగా ఉండండి గంజాయి బారిన పడితే మీ జీవితాలు భవిష్యత్తులో మీకు దూరం అవుతాయి మరియు కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఎస్పెషలీ కింగ్ పిన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా మనం నమోదు చేస్తాం నెక్స్ట్ అండ్ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళ ఆస్తులన్నీ కూడా చేస్తాం థ్యాంక్ యూ